ఎం Sai Kumar, AISF రాష్ట్ర ఉపాధ్యక్షులు. వెటర్నరీ విద్యార్థులు గత 49 రోజులుగా వారికి గౌరవ వేతనం పెంచాలని చెప్పి కూడా వారి తరగతులు బహిష్కరించి వారి గౌరవ వేతనం పెంచాలని చెప్పి వాళ్ళకి 2013 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా 7,000 మాత్రమే ఇస్తున్నారు. నామకే వాస్తు మాత్రమే వాళ్ళకి ఇస్తున్నట్టు మాత్రమే కనిపిస్తుంది. కానీ వాళ్ళకి ఫీజు మాత్రము, రిజిస్ట్రేషన్ ఫీజులు మాత్రము ఆకాశంలో అంతకున్నంత పెద్దగా పెంచుకోబోతున్నారు. కానీ ఎక్కడ 35,000 నుంచి 50,000 పెంచుకుంటూ ప్రతి సంవత్సరం 10% పెంచుకుంటూ పోతున్నారు. వారికి ఇచ్చేది మాత్రం stipend మాత్రం 7,000 కేవలం. కానీ వాళ్ళు వేరే వివిధ ప్రాంతాలకు వెళ్లి వివిధ రూపాల్లో వాళ్ళు వెళ్ళి అక్కడ అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం నుంచి ఇచ్చేది మాత్రం 7,000 కేవలం stipend ఇస్తున్నారు. వారు అక్కడికి వెళ్తే అకామిడేషన్ ఉండడానికి వాళ్ళే ఎదుర్కోవాలి. అదే ఫుడ్కి అకామిడేషన్ ఎవ్రీథింగ్ వాళ్ళే. విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలకి మేము మాకు స్వచ్ఛందంగా మా యొక్క హక్కుని నెరవేర్చాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని వాళ్ళు గత 49 రోజులుగా వాళ్ళు అనేక రకాలుగా నిరసన రూపంలో వివిధ రూపాల్లో వాళ్ళ సమస్యని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరిచినప్పటికీ ఎక్కడ కూడా ఎవరు స్పందించి వీళ్ళు విద్యార్థులు నష్టపోతున్నారు, తరగతులను నష్టపోతున్నారు. అదేవిధంగా వారి గౌరవవేతనం పెంచుదామని చెప్పి ఆలోచన చేయకుండా ఏ ఒక్క మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా వీళ్ళ దగ్గరికి రాలే. కానీ ప్రతి ఒక్క విద్యార్థినీయులు 4 కళాశాలలో ఉన్నటువంటి వాళ్ళు 4 ప్రాంతాల్లో కూడా ఎక్కడ ఏ నాయకుడు ఎవరు కనిపిస్తే అయ్యా మాకు పెంచండి, అయ్యా మాకు పెంచండి, అమ్మా మాకు పెంచండి అని చెప్పి 7,000 మాకు సరిపోతుంది, 25,000 పెంచండి, ఆన్ పార్ మెడికల్స్ కి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు సమానంగా మమ్మల్ని చూడండి, గౌరవం కల్పించండి చెప్పి సమాజంలో అంటే సమానత్వం లేదు. ఒక పక్క వాళ్ళకి ఆకాశంలో అంటుతున్నటువంటి విధంగా రిజిస్ట్రేషన్ ఫీజులు మాత్రం వీళ్ళ దగ్గర నుంచి దోచుకుంటుంది తప్పనిచ్చి వెటర్నరీ యూనివర్సిటీస్ ఇక్కడ ఎస్వి మెడికల్ కాలేజీలో వీళ్ళంతా కూడా వెటర్నరీ కాలేజెస్ వీళ్ళకి కావాల్సినటువంటి మాత్రం అందించడంలో మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారు. కావున విద్యార్థులు చాలా విలువైనటువంటిది, చాలా వాళ్ళ యొక్క హక్కుని రైట్ వాయిస్ ఈరోజు ఎక్కడ కూడా మాకు ఇది కావాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నప్పటికీ మాత్రం వాళ్ళపైన నిర్లక్ష్యం వహిస్తారు. కాబట్టి ఇప్పటి వరకు ఎక్కడ కూడా స్పందించలేదు. వాళ్ళు చాలా ప్రశాంతంగా వినూత్నంగా ప్రభుత్వాన్ని అయ్యా అమ్మ అని అడుగుతున్నారు. ఇప్పటికీ స్పందించలా. 7,000 25,000కి వాళ్ళకి పెంచకపోతే మాత్రం రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతారు. మొన్నటికి మొన్న ధర్నా చౌక్ లో కూడా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. 4 కళాశాలలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు దాదాపు 400 మంది అక్కడ ధర్నా చౌక్ లో పాల్గొని చాలా పీస్ఫుల్ గా మా గౌరవవేతాన్ని మాకు పెంచండి, సమాజంలో మాకు గౌరవం కాపాడండి, మాకు కల్పించండి అని చెప్పి అడిగారు. అయినప్పటికీ ఇంకా స్పందించలేదు. మళ్ళీ ఈ రోజు గన్నవరంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి గన్నవరంలో టౌన్ వరకు కూడా వాళ్ళు ఈ రోజు చాలా ప్రశాంతంగా మా హక్కును మాకు కల్పించని చెప్పి వాళ్ళు ర్యాలీగా తీసుకుని ఈ రోజు ప్రదర్శనగా వెళ్తున్నప్పటికీ ఎక్కడ కూడా ఎవరన్నా ఇప్పటికైనా స్పందిస్తారు. అన్నా మాకు మా ప్రభుత్వం ఇప్పుడున్నారు, మన ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెప్పిందో మన ప్రభుత్వం మన పాలన మంచి పాలన అని వాళ్ళు ఏదైతే స్లోగన్ ఇచ్చారో అదే స్లోగన్ వీళ్ళు ఇంకా నమ్ముకొని ఉన్నారు. మేము విద్యార్థుల పక్షాన aisf సూటిగా ఒకటి అడుగుతున్నాం, మీరు మాటలు చెప్పారు కానీ ఎక్కడైనా ఏ సమస్య పరిష్కారం చేశారా? అయ్యో రామా అంటే 9 నెలలు పూర్తయిస్తుంది. ఎక్కడైనా సరే కేజీ నుంచి పీజీ వరకు కూడా ఏ సమస్య ఏ స్కూల్ ఎడ్యుకేషన్ లో కానీ హైయర్ ఎడ్యుకేషన్ లో కానీ ఏ సమస్య పరిష్కారం చేశారు?